రాష్ట్రంలో వైసీపీ పార్టీ నవరత్నాల పేరుతో సంక్షేమ పథకాలు గాలికి వదిలేసిందని, అందువలన రాష్ట్రంలో వైసీపీ పార్టీ కనుమరుగైందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ అన్నారు. కాకినాడలో ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు పాలనలో చంద్రన్న బీమా ద్వారా రెండు కోట్ల పదహారు లక్షల మంది లబ్ధి పొందడం జరిగిందన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం కోటి ఇరవై ఐదు లక్షల మంది మాత్రమే కార్మికులు లబ్ధి పొందడం జరిగిందని ఆయన తెలిపారు. అదేవిధంగా ఎస్సీ, బీసీ, ఎస్టీ కార్పొరేషన్లను వైసీపీతో నిర్వీర్యం చేసిందన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం భారీ మెజార్టీతో ఎమ్మెల్యేలు నెగ్గడం జరిగిందని ఆయన అన్నారు. గెలిచిన ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో ప్రజలను కలుసుకుంటూ వారి సమస్యలను పరిష్కరించే విధంగా పనిచేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచించడం జరిగిందన్నారు. రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలలో ఇసుక పేరుతో దోపిడీ చేశారని అన్నారు. సామాన్యులకు ఇసుక దొరకకపోవడం వలన ఆ ప్రభావం భవన కార్మికుల మీద పడిందన్నారు. భవన కార్మికుల సంక్షేమాన్ని వైసీపీ ప్రభుత్వం గాలికి వదిలేసిందన్నారు. ఇసుక సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొత్త పాలసీని తీసుకురావడం జరిగిందని, దీనివల్ల కార్మికులకు మేలు జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, పెంకే శ్రీనివాస్ బాబా, సిటీ అధ్యక్షుడు వీరు తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇటు యాజమాన్యంతో అటు కార్మికులతో సమాంతరంగా వ్యవహరించవలసిన పరిస్థితి ఉంటది. మనం మీకు తెలుసు, మొన్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పరిశ్రమలన్నీ కూడా రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోయిన సందర్భాలు మనం ఎన్నో చూసాం. రాష్ట్ర అభివృద్ధి అంటే ఇటు ఆర్థికంగా అభివృద్ధి చెందవలసిన రాష్ట్రం పరిశ్రమల ద్వారా కానీ ఇంకోటి కానీ కుంటుపడిపోయిన పరిస్థితి. ఒక్క ఈ లేబర్ మినిస్ట్రీ సంబంధించిన భవన నిర్మాణ కార్మికుల యొక్క నిధుల్ని మూడు వేల కోట్లు పైబడి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దారి మళ్లించడం జరిగింది. కేవలం నవరత్నాల మీదే ఆధారపడి అనే పథకం మీద ఆధారపడి, అదేవిధంగా ఆయన సొంతంగా సృష్టించిన ఏదైతే పథకం ఉందో దాని ద్వారా దేశం అంతా ప్రచారం అవుతుంది, నేను ఎట్టిన పథకం గొప్పగా ఉందని నిరూపించుకోవడం కోసం మిగతా పథకాలన్నీ తీసేసి, ముఖ్యంగా బీసీ కార్పొరేషన్ కానీ ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కానీ, అదేవిధంగా పథకాలు బీసీలకు సంబంధించి ముప్పై పథకాలు కానీ ఎస్సీలకు సంబంధించి ఇరవై ఎనిమిది పథకాలు కానీ తీసేసి ఓన్లీ నవరత్నాల మీద బేస్ అయ్యి మేము చాలా చేస్తున్నాం ప్రజలకి అని చూపించుకోవడానికి చూశారు. కానీ అది వికటించింది. మూడు వందల అరవై ఐదు రోజుల్లో కనీసం వంద రోజులు కూడా పని లేని పరిస్థితి తీసుకుని వచ్చారు. చంద్రన్న బీమా అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ప్రమాదవశాత్తు చనిపోయినా యాక్సిడెంట్ గురైనా దానికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా వర్తించేలాగా చంద్రన్న చేస్తే, జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి ఇంటి పెద్దకు మాత్రమే వర్తిస్తుందని చెప్పి రూల్ పెట్టడం, అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి గాను రెండు కోట్ల యాభై ఐదు లక్షల లబ్ధిదారులకి మరి ఈ చంద్రన్న బీమా వర్తించింది. ఈ లిక్కర్లో కానీ ఇసుకలో కానీ మొత్తం రాష్ట్రాన్ని కొల్లగొట్టేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వానికి మొత్తం రాష్ట్ర ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పారు. మళ్ళీ మనం ఈ వైఎస్ఆర్సీపీ అనే మాట ఈ రాష్ట్రంలో వినం కూడా. ఎందుకంటే పదకొండు సీట్లతో పరిమితం అయ్యారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. ఇంత ఘోర పరాజయం ఈ దేశంలో ఎప్పుడూ ఉండి ఉండదు. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు వచ్చారంటే ఎంత చేదరించుకున్నారంటే ఆయన అమాయకత్వం. ఇంకా ఆయన జ్ఞానోదయం అవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి నా నన్ను ఎందుకు ఓడించారో నాకు అర్థం అవట్లేదు, నేను బోల్డు అంత చేశాను అన్నారు. అది జనం అందరూ కూడా అతని జోబులోంచి ఇచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. కాబట్టి మీరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాబట్టి మీరు వెళ్ళి ప్రతి ఒక్కరిని కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని గుర్తించండి, ప్రజలతోనే ఉండండి అని ఆదేశించారు. అలాగే ఉంటాం కూడా. ఏదైతే నా మీద నమ్మకం ఉంచి లేబర్ మినిస్టర్ ఇచ్చారో, కార్మికుల శాఖ ఇచ్చారో, నేను ఒక కార్మికుళ్ళ ఆ శాఖని మరి ముందుకు తీసుకెళ్తాను. నిరంతరం ప్రజలతోనే మేము అందరం ఉంటాం. మరి మర్యాదపూర్వకంగా ఈ రోజున కొండబాబు గారు ఎమ్మెల్యే గారి, కాకినాడ ఎమ్మెల్యే గారి దగ్గర రావడం జరిగింది. మరి అది తూచా తప్పకుండా మేము అందరం కూడా ప్రజాసేవలోనే ఉంటామని విన్నవించుకుంటా ఉన్నాను.
ఆ కార్మికులకి ఏదైనా యాక్సిడెంట్ అయినా ఏదైనప్పుడు కూడా యజమానులు కూడా సరైన సహకారం అందించకపోతే వాళ్ళతో మాట్లాడి సంప్రదింపులు చేసి వాళ్ళకి న్యాయం చేయించిన కుటుంబాలకి. అదేవిధంగా చనిపోతే యజమాని ఇవ్వడమే కాదు నష్టం, ప్రభుత్వం కూడా సహకరించాలని చంద్రన్న బీమా పెట్టి అందరిని ఆదుకోవడం జరిగింది, మీ అందరికీ తెలుసు. అలాంటి అన్ని కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. గత ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయడం మీ అందరికీ తెలుసు. కార్మికులకు పని లేకుండా పోయింది ఈ రాష్ట్రంలో. భవన నిర్మాణానికి కార్మికుల పని లేదు, ఎంతో మంది చనిపోవడం కూడా జరిగింది. చనిపోయిన కుటుంబాలు ఇదే మన కలెక్టర్ ఆఫీస్ ద్వారా కుటుంబాలు నిరాహార చేస్తే వాళ్ళు కూడా సహకారం అందిస్తారు. అలాంటిది కూడా భవన నిర్మాణ కార్మికులు చనిపోతే ఆఖరికి ప్రతిపక్షంలో లోకేష్ గారు వచ్చి లక్ష రూపాయలు సాయం చేశారు కుటుంబాలకి. ప్రభుత్వం కూడా సాయం చేయలేకపోయింది. కార్మికులను పూర్తిగా నిర్లక్ష్యం చేసింది గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. అందుకే ఈ రోజున ఒక ముఖ్యమైన శాఖని అదేవిధంగా మన సుభాష్కి ఇవ్వడం నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.